ఫ్రెండ్స్, ఈరోజు మరి పెబ్బేరు మార్కెట్కు ఎక్కువ మొత్తంలో వచ్చినటువంటి గొర్రె పొట్టేళ్ళు, మేకలు, మరి వాటి రేట్లు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం మనం. గొర్రెల సంత కానీ, మేకల సంత కానీ, ఎద్దుల సంత కానీ ఎక్కువ మొత్తంలో ఉండే మార్కెట్ వచ్చేసి పెబ్బేరు. మరి చాలా మొత్తంలో వచ్చినాయి. జత ఎంత ఇవి? అన్ని మేకపోతులే కదా? ఎంత ఇవి జత? ఆ? జత ముప్పై రెండు వేలు. అంటే ఒకటి పదహారు వేలు చెప్తుండ్రు. ఎన్ని కిలోలు ఉంటాయి మా? ఇరవై ఐదు వస్తుంది ఒకటి. ఇ- ఇవి వచ్చేసి మరి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నారు. ఆ. ఆ? ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తుండ్రు. మరి బిగ్ సైజ్ మేకపోతులు రెండు ఉన్నాయి. మరి ఇవి కూడా చూద్దాం. అనే ఎంత ఈ జత? ఈ రెండు ఎంత చెప్తివి? ఫ్రెండ్స్, మరి వచ్చేసి నలభై నాలుగు వేలు అడుగుతున్నారంట.
నలభై రెండు, ఇరవై ఆరు. నా మాట నా మాట సంతోషాలు పడిపడతాం.
బిగ్ సైజ్ మేకపోతులు ఎంత అన్నవి? ఒకటొకటి ఎంత చెప్పారు?
ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు చెప్తారు.
ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు. మూడు మూడు మేకపోతులు వచ్చేసి అరవై ఆరు వేలు.
లెక్క వేసుకో తమ్ముడు, లక్ష చదివితే అచ్చ కొంచెం కారుతాడు నాకు.
ఎంత ఇవి జత? ఎంత
ఏమమ్మా ఎంతనమ్మా?
జత? నలభై ఐదు వేలా? ఇతలు అవతలి చిన్న ఉన్నాయి, అవి కూడా అంతేనా? ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తుండ్రు జత వచ్చేసి. ఈ రెండు ఎంత చెప్పినావు?
పోనీ ఇరవై ఐదు ఇస్తావా?
ఈ మేకపోత వచ్చేసి పంతొమ్మిది వేలు అడుగుతున్నాడు అన్నగారు వచ్చేసి. మరి ఆయన వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. మరి మేకపోతులు అయితే రేట్లు చాలా ఉన్నాయి.